హలో సబ్స్క్రైబర్స్, మన పెరట్లో ఎటువంటి మందులు వేయకుండా ఒకే ఒక్క చిక్కుడుకాయ చెట్టుకి మనం తెచ్చుకున్న చిక్కుడుకాయలు అయితే వాష్ చేసుకున్నాం. నేను ఇప్పుడు దీన్ని ఊరగాయ పెట్టబోతున్నాను, మీకు చూపిస్తానని చెప్పాను కదా. అలాగే ఫస్ట్ అయితే నీట్గా వాష్ చేసుకొని డ్రై క్లాత్లో మొత్తం తుడుచుకొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు మనం ఒకవేళ పురుగు ఉంటుందని ఏమన్నా డౌట్ ఉంటే రెండుగా చేసుకోవచ్చు అండి, చిక్కుడుకాయని ఓపెన్ చేసుకోవచ్చు. మా చెట్టుకైతే ఎటువంటి పురుగు లేదు కాబట్టి నేను కాయ కాయ అలానే వేస్తున్నాను. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకొని చింతపండు గుజ్జు నేను హాఫ్ కేజీ చేసుకున్నాను అండి. హాఫ్ కేజీకి 100 గ్రామ్స్ కంపల్సరీ చింతపండు పేస్ట్ అయితే పడుతుంది. అలాగే మీకు ఇంకో టిప్ ఏంటంటే, ఇది సెకండ్ డే అయిన తర్వాత పచ్చడి ఆయిల్ అంతా రిలీజ్ అవుతుంది. అప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కనీసం మనకి 10-15 డేస్ ఉంటుంది. చూడండి, సరిపోను సాల్టు చింతపండు ఉంటేనే ఉంటుంది, లేకుంటే బూజు వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడైతే పోపు పెడుతున్నాం. పోపులో మనం జీలకర్ర వేయొద్దండి, ఆవాలు వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసుకొని, అలాగే ఎండు మిరపకాయ కరివేపాకు వేసుకొని చింతపండు గుజ్జు దీంట్లోనే వేసుకొని మగ్గిపోయిన తర్వాత కారము ఒక 4 స్పూన్స్ అయితే పడుతుందండి. ఎక్కువ కారం ఉందనిపిస్తే కొంచెం మీరు 3 వేసుకోండి, లేకుంటే 4 పడుతుంది. తర్వాత అలాగే సాల్ట్ అండి, సాల్ట్ కూడా చూసుకొని వేసుకోండి. కూరగాయ కాబట్టి కొంచెం ఉప్పు పడుతుందండి. ఆ తర్వాత మనం చిక్కుడుకాయ వేపుకున్నాం కదా, అవి దీనిలో యాడ్ చేస్తున్నాం. ఇది బాగా కిందికి మీదికి కలిపేసేసుకొని పులుసు అంతా చింతపండు అంతా మగ్గిపోయింది కదా, కలుపుకున్న తర్వాత లాస్ట్ స్టవ్ ఆఫ్ చేసినాక కొంచెం ఒక హాఫ్ స్పూను మెంతిపిండి వేసుకుంటే బాగుంటుందండి. ఇంకా అయితే మనకి రెడీ అయిపోయింది పికిల్. బౌల్లో తీసుకున్నాక సెకండ్ డే ఇలా ఆయిల్ అంతా రిలీజ్ అవుతుంది, చాలా బాగుంటుంది. అలాగే దీన్ని వైట్ రైస్లో కొంచెం నెయ్యి కానీ కలిపి వేసుకొని తిన్నారంటే ఆహా ఏమి రుచి అనాల్సిందే. చూడండి, ఇది 15-20 డేస్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.